Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఈ మధ్య కాలంలోనే మంగళగిరిలో ఉన్న APIIC ఆఫీసులోని ముందు SC/ST entrepreneurs ధర్నా చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్వాపరాలు ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ వీడియో ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే మనందరికీ తెలిసిన విషయమే, చాలా వరకు ఎవరైనా కొత్తగా ఇండస్ట్రీని పెడితే, ముఖ్యంగా అది ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీలు అయితే వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి కొంత సబ్సిడీ వస్తుంది. అది ఎవరు పెట్టినా వస్తుంది. కాకపోతే బీసీలకి అయితే కొంచెం ఎక్కువ రావచ్చు, ఎస్సీ ఎస్టీలకి అయితే మరింత ఎక్కువగా వస్తుంది. ఈ ఎంఎస్ఎంఈలు పెట్టుబడి పెట్టిన వారంతా చాలా వరకు చిన్న చిన్న నిర్మాణాలు చేసుకునేవారే. వాళ్ళకి ఫైనాన్షియల్గా అంత స్ట్రాంగ్ పరిస్థితిలో వాళ్ళు ఉండేది చాలా తక్కువ. వీళ్ళందరూ ప్రభుత్వం నుంచి సబ్సిడీ వస్తుంది అని చెప్పి ముందుగా బ్యాంకుల నుంచి లోన్లు ఇవి తీసుకొని వాళ్ళ ఫ్యాక్టరీల్ని నిర్మించడం జరుగుతుంది. ఈ సబ్సిడీలు అనేవి సమయానికి వారికి రాకపోతే చాలా వరకు వాళ్ళు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఈ ఎస్టీ ఎస్టీలకి రావాల్సిన సబ్సిడీల్ని ఇంతవరకు విడుదల చేయడం జరగలేదు. కానీ పెద్ద పెద్ద కంపెనీలకి, ముఖ్యంగా కియా మోటార్స్ ఇటువంటి చాలా పెద్ద కంపెనీలకి రావాల్సిన సబ్సిడీల్ని పూర్తిగా విడుదల చేయడం జరిగింది. ఇక్కడ మనకి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు కియా మోటార్స్ అని ఇటువంటి సంస్థలు కొన్నిటికి ప్రభుత్వం సబ్సిడీలు విడుదల చేయడం జరిగింది. ఇవన్నీ కొన్ని వేల కోట్ల టర్నోవర్ చేసే కంపెనీలు. అటువంటి కంపెనీలకి 5 కోట్లు 10 కోట్లు సబ్సిడీల రూపంలో ఇస్తే అది దానివల్ల కంపెనీలకు వచ్చే ప్రయోజనం పెద్దగా ఉండదు. ఇవ్వకపోతే ఆ కంపెనీలు ఏమి తీవ్రమైన నష్టాల్లోకి వెళ్ళిపోరు. కానీ ఈ ఎంఎస్ఎంఈ యూనిట్లు పెట్టుకునే వాళ్ళు వాళ్ళకి రావాల్సిన సబ్సిడీ సమయానికి రాకపోతే చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వారు ముందుగా ఇటువంటి చిన్న చిన్న వ్యాపారవేత్తలకి వాళ్ళకు రావాల్సిన సబ్సిడీలు అనేవి సమయానికి అందజేస్తే అది ఆ వ్యాపారవేత్తలకి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు ఈ చిన్న చిన్న వ్యాపారవేత్తలకి సబ్సిడీల రూపంలో ఇచ్చేది కేవలం కొన్ని లక్షల్లో ఉంటుంది. దాన్ని ఆపేసి పెద్ద కంపెనీలకి ఇంత ఇంత అమౌంట్లు ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ప్రస్తుత ప్రభుత్వం ఆలోచన చేస్తే మంచిది. ఇదే విషయంగా దాదాపు 3-4 రోజుల పాటు APIIC ముందు ఈ వ్యాపారవేత్తలంతా ధర్నా చేయడం జరిగింది.
కాకపోతే శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు వాళ్ళతో సంప్రదింపులు జరిపి కొంత మొత్తాన్ని విడుదల చేశారని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఇక నుంచైనా సరే కూటమి ప్రభుత్వం ముందుగా ఇటువంటి చిన్న చిన్న వ్యాపారవేత్తలకి వాళ్ళకి సమయానికి వాళ్ళ సబ్సిడీ నిధులను విడుదల చేస్తే అది కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుంది. లేదంటే దీనివల్ల చాలా వరకు ప్రభుత్వం మీద వ్యతిరేక భావం వచ్చే అవకాశం ఉంది. ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలకి ఒక నెల 2 నెలలు లేట్ అయితే వాళ్ళకు వచ్చే నష్టం అంత ఎక్కువగా ఏమీ ఉండదు. ఎందుకంటే వాళ్ళు టర్న్ ఓవర్ చేసేదే వేల కోట్ల రూపాయల్లో టర్న్ ఓవర్ చేస్తున్నారు. అటువంటి వారికి ఒక 10-15 కోట్లు అనేవి పెద్ద లెక్కలోనే ఉండే అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వం ముందుగా ఇటువంటి చిన్న చిన్న వ్యాపారవేత్తలకు సంబంధించిన సబ్సిడీలు ఇక నుంచి విడుదల చేస్తుందని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.